అందరికీ నమస్కారము. మా గ్రామ ప్రాంతంలో రైతులు అనుసరిస్తున్న వ్యవసాయ పద్ధతుల్లో వస్తున్న మార్పులు, ముఖ్యంగా thelikainavari రకం సాగు, దానిని ప్రాసెస్ చేసే విధానం గురించి వివరిస్తుంది. గత కొంతకాలంగా మా గ్రామం చుట్టూ ఉన్న రైతాంగం సాంప్రదాయ వరి రకాలతో పాటు thelikainavari అనే ప్రత్యేక ధాన్యం రకాన్ని అధికంగా సాగు చేస్తున్నారు. thelikainavari సాధారణంగా అధిక దిగుబడిని ఇవ్వడం వలన రైతులు తక్కువ శ్రమతో ఎక్కువ ఆదాయాన్ని ఆశించవచ్చు. ఈ ధాన్యానికి మార్కెట్లో మంచి డిమాండ్ మరియు స్థిరమైన ధర ఉండటం. ఈ రకం ధాన్యం వరి యంత్రాలలో ఆడించడానికి సులువుగా, అనుకూలంగా ఉంటుంది. రైతులు తమ పంటల ఎంపికలో ఈ విధంగా మార్పులు తీసుకురావడం స్థానిక వ్యవసాయ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధికి శుభసూచకం. ధాన్యం శుద్ధిలో వరి యంత్రాల ఆవశ్యకత. thelikaina వరి ధాన్యాన్ని కోసిన తరువాత దానిని బియ్యంగా మార్చే ప్రక్రియలో వరి యంత్రాల పాత్ర చాలా కీలకం. ముఖ్యంగా ఈ రకం ధాన్యం ఎక్కువ సాగులో ఉన్నందున దానిని సాంప్రదాయ పద్ధతుల్లో ఆడించడం కష్టం మరియు సమయం ఎక్కువ పడుతుంది. అవడానికి సమయాన్ని ఆదా చేస్తుంది. ఆధునిక యంత్రాలు ధాన్యాన్ని ఒకే రకంగా, మంచి నాణ్యతతో బియ్యంగా మారుస్తాయి. దీనివల్ల ధాన్యం వృధా తగ్గుతుంది మరియు బియ్యం నాణ్యత మార్కెట్ ప్రమాణాలకు అనుగుణంగా ఉంటుంది. సాంప్రదాయ పద్ధతులతో పోలిస్తే యంత్రాల వినియోగం వల్ల శారీరక శ్రమ గణనీయంగా తగ్గుతుంది. ఈ విధంగా మా ప్రాంత రైతులు కేవలం అధిక దిగుబడినిచ్చే రకాన్ని ఎంచుకోవడమే కాకుండా పంటను శుద్ధి చేయడానికి ఆధునిక యంత్రాలను సమర్థవంతంగా వినియోగించుకుంటూ వ్యవసాయంలో కొత్త ఒరవడిని సృష్టిస్తున్నారు. మా గ్రామం చుట్టుపక్కల రైతులు తెలికైన వరిని సాగు చేస్తూ దాని శుద్ధికి వరి యంత్రాలను ఉపయోగించడం అనేది ఆధునిక వ్యవసాయ విధానంలో ఒక ముఖ్యమైన అడుగు. ఈ పద్ధతి వారికి అధిక లాభాలను, సమయ ఆదాను అందిస్తూ స్థానిక వ్యవసాయ రంగాన్ని మరింత పటిష్టం చేయడానికి సహాయపడుతుంది. ఈ రైతాంగం తీసుకుంటున్న నిర్ణయాలు ఇతరులకు ఆదర్శంగా నిలుస్తాయి. మరిన్ని వీడియోలను నోటిఫికేషన్ రూపంలో పొందడానికి మన పల్లె ప్రగతి యూట్యూబ్ ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు.